ప్రియమైన తండ్రి, ప్రేమ కలిగిన ఈ రాత్రిలో నీ సన్నిధి మాకు తోడుగా నుంచి ఇంతవరకు అయ్యా మేము ఇద్దరముగా ఉన్న మీ దూతల నుంచేవని, మీరు నాతోనే మాతోనే మీరు మాట్లాడారని, ప్రభువానికి వందనాలు. నీ దాసుని నోటి మరుగా మీరు వాడుకున్నారని తెలియజేసిన విధానం బట్టి వందనాలు నాయన. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచారని విధానం బట్టి స్తోత్రాలు అర్పిస్తున్నాను అయ్యా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు. కనికరం చూపండి అయ్యా. నీ అమూల్యమైనటువంటి మాటలు ఈ రోజున నాకు మాకు తెలియజేసిన విధానం బట్టి వందనాలు. దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ ఏంటో ఈ రోజున మీరు ప్రత్యక్షపరిచినందుకు స్తోత్రాలయ్యా. దయగలిగిన మా తండ్రి, మధ్యాహ్న కాలంలో ఆ మానవుని యొక్క ఆశ, దావీదు యొక్క ఆశ, కోరా కుమారుల ఆశ ఏంటో తెలియజేశారు. దేవుని ఆశ ఏంటో, సాతాను ఆశ ఏంటో మీరు తెలియజేశారు. ఈ సాయంకాలంలో నాయన దేవుని యొక్క ఆశ ఏంటో, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మన పరిశుద్ధులుగా జీవించమన్నా, ఆయన ఆత్మస్వరూపి కాబట్టి మనం కూడా కోల్పోయిన స్వరూపాన్ని ఇవ్వడానికి తన ప్రాణం ఇచ్చాడని, స్వరూపము కోల్పోయాడని లేఖనం ద్వారా తెలుసు. మాకు నువ్వు నాయన శిలువలో స్వరూపాన్ని కోల్పోయి మాకు సొగసునిచ్చినందుకే స్తోత్రాలు. మనం ఆత్మస్వరూపిగా చేసినందుకు వందనాలు, ఆత్మగా చేసినందుకు వందనాలు నాయన. మూడో దిన ప్రభువానికి వందనాలు, దేవానికి వందనాలు. మనుషులందరూ రక్షించబడడం నీకు ఇష్టం నాయన, కాబట్టి అందరి కోసం నాయన ప్రాణం ఇచ్చావయ్యా, క్రయధనముగా ప్రాణం ఇచ్చావు నాయన, నీకు వందనాలు. కాబట్టి నాయన మీరు ఈరోజు తెలియజేసిన మాటలను బట్టి నీకు వందనాలు. నీ ఇష్టము నాయన, కాబట్టి నీ ఇష్టాన్ని మేము గ్రహించిన వారమై ప్రభువానికి వందనాలు. నీ ఇష్టం, నీ చిత్త ప్రకారం, నీ ఇష్ట ప్రకారం నడుచుకున్నట్టుకు సహాయం చేయండి. నీ చిత్త ప్రకారం జీవించడానికి, నీ చిత్త ప్రకారం చేయటానికి, నీ చిత్తం ఎరగటానికి మాకు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని దయచేయండి. ఆత్మ పొదుగుని సహాయం చేయండి నాయన. అయ్యా జ్ఞానము పొదుగుని సహాయం చేయండి ప్రభా. రక్షణ పొందిన ఆత్మలు సంఘంలో చేర్చిన నీ మాటలు విలువైనవి నాయన. రెండవదిగా నాయన రక్షణ ఎలా పొందుకుంటారో తెలియజేస్తారు. రక్షణ కోరుకుని వారికి రక్షణ ఇస్తానని మీరు మాట్లాడారు. రెండవది నా ప్రభువా ఆయనకు భయపడే వారికి రక్షణ ఇస్తానని మాట్లాడాడు. మూడవది ప్రభు నామమున ప్రార్థన చేస్తే రక్షణ అని మీరు మాట్లాడారు. నాలుగవదా ఆయన ప్రభు అని, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే రక్షణ అని మీరు మాట్లాడారు. నా తండ్రి నీకు స్తోత్రం. నా మీ బాప్తిసం తీసుకుంటే రక్షణ అని మీరు మాట్లాడారు. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభునందు విశ్వాసం ఉంచితే రక్షించబడదామని మీరు మాట్లాడారు. ఆ రీతిగా నా ప్రభువా అలా నాయన నీకు స్తోత్రాలు. కోరుకునే రక్షణను కోరుకునే మనసు మాకు ఇవ్వండి. నీకు భయపడి రక్షణ పొందుకునే మనసు మాకు ఇవ్వండి. ప్రభువాని నీవే ప్రభువాని ఒప్పుకొని రక్షణ పొందే, విశ్వసించి రక్షణ పొందే బాధ్యత మాకు దయచేయండి. ప్రభు నామమున ప్రార్థన చేసి రక్షణ పొందే ధన్యత మాకు దయచేయండి. ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది నేను నా ఇంటి వారందరూ రక్షణ పొందడానికి సహాయం చేయండి ప్రభు. కుటుంబానికి రక్షణ దయచేయండి ప్రభు. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరు రక్షకుడు నాయన, రక్షకుడు. మీరు ఇచ్చినటువంటి ఆ నాయన రక్షణే ప్రభు ప్రాముఖ్యమైనది. ఎలా మీరు నాయన నీ స్తోత్రాలు. రక్షణ మాకు, రక్షణ అంటే ఏంటో ఏ పేటి వాడి ద్వారా ప్రభు ఆయన రక్షించాడో మీరు తెలియజేసిన విధానం బట్టి వందనాలు. మేమైతే మరణ దాస్యానికి లోబడ్డాం, మరణం నుంచి విడిపి విడుదల పొందలేకపోతున్నాం. కాబట్టి నాయన, రక్త మాంసంలో పాలివారి మమ్మల్ని విమోచించిన రక్త మాంసం భయం నుండి, మరణ భయం నుంచి, దాస్యం నుంచి విడిపించి స్వతంత్రులుగా చేసి, మరణ భయం లేకుండా మరణ భయం ఎత్తి మరణ ముళ్ళును విరిచివేసి అయ్యా మమ్మల్ని నాయన మరణం నుంచి ఆ మరణ భయం తప్పించిన స్తోత్రం, రెండవ మరణాన్ని తప్పించిన స్తోత్రాలు అయ్యా. అదేవిధంగా పాపములు మేము కూరుకొని పోతున్నాం కానీ వాటిని నుంచి విడుదల పొందలేకపోతున్నాం ప్రభా. నీవే ఈ లోకంలో నాయన మా పాపములన్నీ ఎత్తుకొని పోయి నీ శిలువ రక్తంలో కడిగి రక్తంలో మా పాపములన్నీ ప్రక్షాళన చేసిన విధానం బట్టి స్తోత్రాలు అర్పిస్తున్నాం. నిత్య ఆరని అగ్నిగుండానికి వెళుతున్న మమ్మలను ఆరని అగ్నిగుండం నుంచి మీరు శిలువలో నరక యాతన అనుభవించి అగ్నిగుండపు శ్రమలు అనుభవించి మమ్మల్ని అగ్నిగుండం తప్పించిన విధానం బట్టి స్తోత్రాలు అర్పిస్తూ ఈ రాత్రిలో మమ్మల్ని బలపరచమని మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన అయా సేవా సరిహద్దులు విశాలపరిచే, మందిరపు సరిహద్దులు విశాలపరిచే, రక్షణ పొందిన ఆత్మలను సంఘంలో చేర్చండి. నీ దూతలు మాకు తోడుగా నుంచి మాకు ఎవరు లేరే, నీవే మాకు తోడుగా ఉండి ఇక్కడ కనబడిన ఆపదలన్నింటినీ పాత్రలను నీ చిత్తమైతే బంధించి నాయన, శోధనలు బంధించి, దుష్టులను బంధించి, దుర్మార్గులను బంధించి, శక్తులను బంధించి, పలువేరు శక్తులు ఈ గ్రామ మీద పనిచేసిన అంధకార శక్తులు, చాలా శక్తులు, ఈ లోకంలో పనిచేసిన మాంత్రికులు, దుర్మార్గుల నుంచి విడిపించి ప్రభా నీ కాపుదల మాకు గురువులు అగ్ని కంచి ఉంచినందుకు నీ కాపుదలు భద్రపరుస్తున్నందుకు వందనాలు. అనేకులు సువార్త ప్రకటించే బలం, ప్రార్థించే బలం మాకు దయచేయండి. దేవ అనేకులు నీ దగ్గర నడిపించే బలము, శక్తిని దయచేయండి, అధికారము దయచేయండి, దుడ్డుగలతనం దయచేయండి. ప్రభా నీకు సర్వాంగ కవచంతో నింపి మమ్మల్ని బలపరచు. ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున.